idtv మన ఉనికి మన వాణి.
అమెరికాలో లక్షల సంఖ్యలో ఉన్న ప్రవాస భారతీయులను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా వేధింపులకు గురి చేస్తూనే ఉంది ట్రంప్ ప్రభుత్వం. చివరికి ఎన్ఆర్ఐలోని వృద్ధులను కూడా విడిచిపెట్టడం లేదు. అక్కడ చలిని తట్టుకోలేక ఇండియాకు వచ్చి మూడు నెలలు పైగా ఉండేవారికి అమెరికా పౌరసత్వం క్యాన్సిల్ చేస్తామంటూ అక్కడి అధికారులు బెదిరించే వరకు పరిస్థితులు దిగజారిపోతున్నాయి. అమెరికాలో మరోసారి ప్రవాస భారతీయులు సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈసారి green card holders కూడా పౌరసత్వ ముప్పును ఫేస్ చేస్తున్నారు. ఇప్పటికే అక్రమ వలసదారులను అతి దారుణమైన అవమానకర పరిస్థితుల్లో ఇండియాకు తిప్పి పంపించేసిన అమెరికా ఈసారి green card పొంది శాశ్వత నివాస హక్కును అనుభవిస్తున్న వారిని స్పష్టంగా టార్గెట్ చేస్తుంది. అమెరికాలో చలికాలాన్ని తట్టుకోలేని ప్రవాస భారతీయులు మూడు నెలల పాటు ఇండియాకు వచ్చి మళ్ళీ తిరిగి అమెరికా వెళ్తుంటారు. ఇలాంటి వారిలో green card ఉన్న వారిపై అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. Green card ఉన్నవారైనా సరే అమెరికాను విడిచి నూట ఎనభై రోజులు బయట దేశానికి వెళ్ళి వస్తే వారికి ఆ గ్రీన్ కార్డుతో పాటు పౌరసత్వాన్ని కూడా రద్దు చేసేందుకు చట్టంలో ఉన్న లొసుగులను ట్రంప్ ప్రభుత్వం గుర్తించింది. ఆ క్రమంలో i four not seven అనే ఫారాన్ని ఇప్పుడు ప్రవాస భారతీయులపై ప్రధాన అస్త్రంగా ప్రయోగిస్తుంది. ఇంతకు ముందు చెప్పినట్టు అమెరికాలో చలిని భరించలేని ప్రవాస భారతీయులు ఇండియాకు వచ్చి తిరిగి అమెరికాకు వెళ్తూ ఉంటారు. అలాంటి వారిని ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకుంటున్నారట. గ్రీన్ కార్డును సబ్మిట్ చేయాలని బెదిరిస్తున్నారట. I four not seven ఫారంపై సంతకం చేయాలని, అమెరికా పౌరసత్వం వదులుకుంటారంటూ సంతకం చేయాలని ఒత్తిడి చేస్తున్నారట. అలా చేస్తే green card ఉన్న వాళ్ళు తమంతట తామే అమెరికా పౌరసత్వాన్ని వదులుకున్నట్లుగా అవుతుందని, అలాంటి పొరపాటు మాత్రం అస్సలు చేయవద్దని న్యాయ నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఏడాదికి పైగా అమెరికా వెలుపల ఉన్న వాళ్ళు మాత్రమే పౌరసత్వ రద్దు దిశగా చట్టాలు ఉన్నాయని, అలాగే స్వచ్ఛందంగా I four not seven పై సంతకం చేస్తే తప్ప పౌరసత్వం అనేది రద్దు కాదని వివరిస్తున్నారు. ఈ విషయాలను అమెరికాలో ఉన్న భారతీయులు జాగ్రత్తగా గమనించి అవగాహన పెంచుకోవాలని కూడా స్పష్టం చేస్తున్నారు. ఇమిగ్రేషన్ అధికారులు చెప్పారు కదా అని సంతకాలు చేస్తే అమెరికాలో శాశ్వతంగా నివసించేందుకు ఉన్న గ్రీన్ కార్డ్తో పాటు సిటిజన్షిప్ కూడా ఇబ్బందుల్లో పడుతుందని విషయం గుర్తు చేసుకోవాలని కోరుకుంటున్నారు. ఇంకెంతకాలం ట్రంప్ ఇలా వేధిస్తారో తెలియదు కానీ అమెరికాలో ఉన్న లక్షలాది మంది ప్రవాస భారతీయులు ఈ విధానాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏ క్షణాలు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని క్షణక్షణం భయపడుతూనే ఉంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.